ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? విఘ్నేశ్వర ఐక్యమస్తు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. పొద్దున్నే షాప్కి వచ్చి అనుకున్నారా? కింద బండ్లన్నీ అడ్డం ఉన్నాయండి. మా అమ్మాయి బయట బండి కింద పెట్టాలంటే అవన్నీ బండ్లన్నీ అడ్డం తీయాలి. ఇక్కడ షాప్ కాడికి వస్తే ఇక్కడ అడ్డం తీసుకోవాలి. ఇది మా పరిస్థితి. ఇంకెట్టా షాప్ కాడ నేను కొంచెం పని ఇస్తే షాప్ కాడికి వచ్చానండి. ఈ విషయం ఏంటంటే, ఇదిగో నాకు నిన్న సాయంత్రం వచ్చిన పని. ఈ నెల పని చాలా తక్కువగా ఉంది, 3 నెలల నుంచి. పొద్దుగులు పని గురించి చెబుతున్నాడు అని అనుకుంటారు, చెప్తున్నా జనరల్గా. ఇవి 2 పనులు వచ్చినాయి గ్లామర్ బండి క్లచ్. ఇప్పుడు సమస్య ఏంటంటే దీంట్లో రబ్బర్లు పోయినాయి. ఈ రబ్బర్లు మనమే తెచ్చేయాలి. మనం తెచ్చేయాలంటే ఒక ప్యాకెట్ తెస్తే మనకు లాస్ వస్తుంది, మన పనిలో కలిపేస్తాం అవి. అందుకని మొత్తం ఒకసారి హోల్సేల్గా 12 తీసుకోవాలి. 12 ప్యాకెట్లు తీసుకుంటే ఎంత అయింది ఖర్చు? అవి 700 రూపాయలు ఎంత అయినాయి 12 ప్యాకెట్లు. 700, 750, ఇంకా రేటు కరెక్ట్గా తెలియదు. అంటే నాకు వాటి మీద ఆదాయం ఏం రాదు. ఈ పనిలో కలిపేస్తాం అనమాట. అవి ఈ పనిలో కలిపేయాలి కాబట్టి తెచ్చుకోవాలి. కానీ ఈరోజు నాకు వచ్చే పనికి వచ్చే పని మొత్తం కలిపి వచ్చేది ఎంత అంటే, ఇది చేస్తే 80 రూపాయలు వస్తుంది. హెడ్ చేస్తే 200 ఎంత వస్తుంది. 280 రూపాయల పనికి నేను పొద్దున్నే పెట్టిన పెట్టుబడి 700. మరి ఎందుకు పెట్టామంటే తప్పదు. ఎందుకంటే ఇంకా 2 నెలలకైనా సేల్ అవుతాయి ఆ రబ్బర్లు. మనకి జరిగినా జరగకపోయినా ఒక బండి ఒక కంపెనీ కాదు, రకరకాల బండ్లు వస్తాయి. అవి ఒకటి అవసరమైన సరే వస్తువులు మొత్తం తెచ్చి పెట్టుకోవాలి. మినిమం ఎప్పుడు కూడా ఒక 30,000 రూపాయలు పెట్టి షాప్లో ఉండాలి. లేదు నేను పోయి షాపుకు పోయి వాళ్ళ దగ్గర పోయి తెచ్చుకో సామాన్ అంటే వాళ్ళు ఫౌండరీకి వెళ్ళిపోతారు, మొత్తం అక్కడ దొరుకుతాయి కాబట్టి. అందువల్ల పోటీ ఎక్కువైంది కాబట్టి మాకు ఈ తిప్పలు తప్పట్లేదు. వాళ్ళు తెచ్చుకోమంటే తెచ్చుకోరు, పక్కకి వెళ్ళిపోతారు. కానీ ఎందుకు చేస్తున్నాం పని అంటే మనకి వేరే ఇంకా ఆప్షన్ లేదు. ఇంక వేరే ఏ చేయడానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో వేరే ఆప్షన్ లేదు. ఇది మళ్ళీ పెరిగిద్దేమో, క్లిక్ అయిద్దేమో అనే ఆలోచనతో ఈ డౌన్ అవుతున్న పనిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నా. అంటే ఈ రీతి చాలాసార్లు ఇంతకుముందు డౌన్ అవటం మళ్ళీ క్లిక్ అవ్వటం జరుగుతుంటుంది మా పని. ఈ నెల అయితే నేను చేసిన పని 4,800 రూపాయలు పని చేశానండి. అక్షరాల 4,800 రూపాయలు పని ఈ నెల చేశాను. అయినా ధైర్యంగానే ఉండే, ఎందుకంటే చెప్పాను కదా స్థలాలు ఎన్ని అమ్మేసుకున్నాను, అవి తెచ్చుకున్నట్టు జరుగుతున్నాను. ఈ సంవత్సరం పని 2022లో పని మీద సగానికి సగం తగ్గిపోయింది. 2022లో కొంచెం పని బాగుంది. ఆ పనితో పోల్చుకుంటే పోయిన సంవత్సరం కొంత తగ్గింది, ఈ సంవత్సరం ఇంకా తగ్గిపోయింది. చాలా దారుణంగా ఉంది పని పరిస్థితి అయితే. నా పనే కాదు, అన్ని వ్యాపారాలు అట్లా ఉండే. కాకపోతే పెద్దవాళ్ళకి పెద్ద దెబ్బ, చిన్నోడికి చిన్న దెబ్బ. నాకు తగిలిన దెబ్బ నాకు నా స్థాయికి చాలా పెద్ద దెబ్బే. ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఎన్నో మా అబ్బాయి జాబ్ చేయబట్టి కొంతవరకు కవర్ అవుతుంది. మా అమ్మాయి ఉద్యోగం చేసి ఆమె ఖర్చులు ఆమె పెట్టుకోబట్టి కొంతవరకు బయటపడగలుగుతున్నా. కానీ లేకపోతే చాలా కష్టమైన పరిస్థితే.
ఇలాంటి పరిస్థితుల్లో కూడా భగవంతుని నమ్ముకొని మనం ముందుకు నడుస్తున్నాం. అంటే నమ్ముకున్న పని ఏడిపిస్తుంది. మనకి ఇష్టమైనది ఏదైనా ఏడిపిస్తుంది. ఈ పని నాకు ఇష్టమైన పని ఏడిపిస్తుంది, కానీ అయినా పర్లేదు, యూట్యూబ్లో సక్సెస్ అవుతాను నమ్మకం ఉంది మీ అందరి సపోర్ట్ వల్ల. నేను ఎందుకు చెప్తున్నా అంటే యూట్యూబ్లో మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. యూట్యూబ్ వల్ల ఏదో కొంత సపోర్ట్ కానీ ఉంటే ఈ పని ఆ పని రెండు కలిపిస్తే కొంచెం కొంచెం హ్యాపీగా, అంటే హ్యాపీగా కాకపోయినా కొంచెం ప్రశాంతంగా బతకగలనని నమ్మకం ఉంది నాకు. కష్టపడకుండా ఏముండదు, కష్టపడతా ఉంటే నా జీవితాంతం, దాంట్లో రాజీ పడేదే ఉండదు. కష్టం చేయకుండా ఉచితంగా మనకి వచ్చేదానికి దేనికి ఆలోచన చేయము. యూట్యూబ్లో వీడియోలైనా కష్టపడాల్సిందే, అన్నీ కష్టపడాల్సిందే, కానీ ఫలితం అనేది పైవాడి చేతిలో ఉంటుంది. ప్రయత్నమే నేను చేస్తున్నా, ఫలితం భగవంతుడి చేతిలో ఉంటుంది. అది ఈ నెలలో నేను చేసిన పని 4800. ఇంకా ఇవాళ ఒక 200 పని చేస్తా, 5000 చేస్తా. 5000 రూపాయలు పని చేస్తే ఇదిగో సామాన్ అయితే పెట్టుబడి మటుకు ఈ నెలలో ఆ సామాను పెట్టుబడి తీసుకొచ్చా, అది ఇంకో వచ్చే నెల లెక్కలోకి వస్తాయి. మళ్ళా వాల్స్ అవి కూడా అయిపోయినాయి, అవి కూడా తెచ్చుకుంటే మినిమం 10-12 వేల రూపాయలు పెట్టుబడి ఉంది. ఇంక జనవరిలో స్టార్ట్ చేసి తెచ్చుకుంటాయి. మనకు పని ఉన్నా లేకపోయినా పని రెగ్యులర్గా నడుస్తుంటే మటుకు ఈ పెట్టుబడి మీద మనకు ఆదాయం వస్తుంది. పని స్లోగా నడుస్తుంది కాబట్టి మనకి రెంట్కి వెళ్ళిపోతాయి, వచ్చిన డబ్బులు రెంట్లకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అది అంటే మనం షాప్ కాడ కూర్చుంటే రోజుకి 1000-1200 రూపాయలు పని చేయొచ్చు. రెగ్యులర్గా ఒక 1000 రూపాయలు మినిమం చేయొచ్చు. 1000 రూపాయలకైనా షాప్ కాడ కూర్చోవాలి, 500కైనా షాప్ కాడ కూర్చోవాలి, 200 రూపాయల పనికైనా షాప్ కాడ కూర్చోవాలి. 200 పని వచ్చినా రెంట్ ఇంత 3000 కట్టాల్సిందే, మెయింటెనెన్స్ 1000 రూపాయలు అవుతాయి, 4000 అవుతాయి. కాకపోతే మెయింటెనెన్స్లో కాకపోతే ఒక 300-400 సేవ్ అవుతాయి. అంటే 1000 రూపాయలు అయ్యే మెయింటెనెన్స్, కరెంటు బిల్లు అన్నీ, డీజిల్ ఖర్చు అన్నీ 500తో పోద్ది. కాకపోతే ఒక 500 అయ్యే మెయింటెనెన్స్ తగ్గుతాయి. కానీ పని ఉన్నా లేకపోయినా ఈ మెయింటెనెన్స్ 3.5 వెయ్యి అయితే రెంట్ ఖర్చు లేదు 3600 అవుతాయి. రెంట్ ఖర్చు కరెంటు బిల్లు 3600 అయితే కట్టాలి కంపల్సరీగా. పని ఎక్కువైతే 4000 మెయింటెనెన్స్ అయింది. 30,000 రూపాయలు పనిచేసి 4000 మెయింటెనెన్స్ పోయినా మనకి 26,000 మిగులుతాయి. ఇప్పుడు ఏమవుతుంది, మొత్తం షాప్ రెంట్కి మెయింటెనెన్స్కి ఇచ్చేసి నేను ఏం చేస్తున్నాను, ఒక 1000 రూపాయలు ఈ నెలలో ఎంత ఒక 1200 ఎంత మిగులుతాయి మొత్తం ఈ నెలలో. ఇది గత 3 నెలల నుంచి ఇదే పరిస్థితి జరుగుతుంది. పోయిన నెల అయితే చేతి 200 పడ్డాయి, అంతకుముందు నెలలో కూడా చేతి డబ్బులే పడ్డాయి. అంతకుముందు నెలలో కాలు దెబ్బ తగల ముందు మటుకు షాప్ రెంట్ ఇంటి రెంటు జరుగుతుంది ఇక్కడ షాప్ కూడా పనిచేస్తే. పోయిన సంవత్సరం కన్నా అంతకుముందు సంవత్సరం 2022 దాకా పని బాగానే ఉంది. ఇంకా అక్కడి నుంచి బౌండరీలు పెట్టడం ఎక్కువైపోయినాయి, పనిలో పోటీ ఎక్కువైంది. అందుకే యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటున్నా. మా వీడియోలు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు మాకు సపోర్ట్ అంటే ఏం చేయాల్సిన అవసరం లే, వీడియోలు చూడండి, యాడ్స్ చూడండి. ఎవరికైనా మీకు నచ్చిన సబ్స్క్రైబ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఆ విధంగా సపోర్ట్ చేసినా మాలాంటి వాళ్ళకి ఒకరికి ఉపయోగపడుతుంది. మీకు వచ్చే నష్టం కష్టమే లేదు దీంట్లో, వీడియోలు చూస్తే చాలు. అది నాకు వచ్చింది ఈరోజు నాకు వచ్చేది ఎంత, పొద్దున్న రంగులో నాకైన ఖర్చు ఎంత అంటే వచ్చేది నాకు 280 రూపాయలు, నాకైన ఖర్చు పెట్టుబడి మటుకు 700 రూపాయలు పెట్టుబడి అయింది. ఆయనకి డీజిల్ తెచ్చుకోవాలి ఒక 150, మొత్తం 850 రూపాయలు ఖర్చు అయింది. ఇలా ఉంది ప్రస్తుతం నా షాప్ పరిస్థితి. రాబోయే రోజులంతా మంచిగా జరిగిద్దని నమ్మకంతో, ఆత్మస్థైర్యంతో ముందుకు నడుస్తున్నా. మీరందరూ సపోర్ట్ చేయండి, అందరం బాగుంటాం, అందులో మనం ఉంటాం. విశ్వం ఆశీర్వాదాలు మీరు మేము అందరం బాగుండాలి. Thank you universe, thank you universe, thank you universe, thank you YouTube, thank you Jio network, Airtel network, మా మోటరోలా ఫోన్, మా యూట్యూబ్ యాప్ కనిపెట్టిన వాళ్ళకి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you అండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి.